సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకుంటే ప్రైజ్ గాడ్. ఒకవేళ ఇంకా బైబిల్ చదువుకోకపోతే, ప్రార్థన చేసుకోకపోతే, వాక్యం విన్న తర్వాతైనా కొద్దిసేపైనా ప్రార్థనలో గడిపి దేవుని సన్నిధిలో గడిపిన తర్వాతే గడప దాటి బయటకు వెళ్ళాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. పిల్లలు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు పిల్లలు? సెలవు దినాలు కదా, హాలిడే అంటే జాలిడే అని ఆడుకోవడానికి పంపిస్తూ ఉన్నారా? క్రికెట్ ఆడుకోవటానికి, వీధులన్నీ తిరగటానికి మంచిదే. కొంత స్వేచ్ఛ అవసరమే పిల్లలకి. అట్ that same time ఈ సెలవు దినాల్లో ఏదో ఒక కోర్స్ వారి భవిష్యత్తుకు ఉపయోగ ఉపయోగపడే స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటరో, లేదో ఒక మ్యూజిక్కో, ఏదో ఉపయుక్తమైనటువంటి పని పిల్లలకు నేర్పాలని ప్రేమతో మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. మీ అందరి ప్రార్థనల ద్వారా అమలాపురంలో మీటింగ్స్ బహుదీవెనకరంగా జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు బలమైన సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వారి ద్వారా అందించారు. మొదటి రోజే వేలాది కొలదిగా ప్రజల ఆ స్థలానికి కూడి రావటానికి కృపగల దేవుడు సహాయం చేశారు. ఈరోజు రేపు ఇంకా రెండు దినాలు మాత్రమే. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ విషయం షేర్ చేయండి. వారు పాలుందేటట్లుగా దయతో పురికొల్పాలని అనేకులకి ఈ సమాచారం తెలియచేసి వారు పాలు పంపులు పొందేటట్లుగా ప్రోత్సహించాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోమని నా హృదయాన్ని రేపిన ఒక దివ్యమైనటువంటి అంశం చూడండి. కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన, నలభై ఐదో కీర్తన ఎనిమిదవ చరణం చివరి భాగం. దంతముతో కట్టిన నగరులలో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. విన్నారా? ఒక నగరుంది, రైట్? ఆ నగరు దంతముతో కట్టబడింది.
దంతముతో కట్టబడిన నగరులలో ఉండి ఒక వ్యక్తి తంతి వాయిద్యాన్ని వాయిస్తూ ఉన్నాడు. తాను వాయించే వాయిద్యం అద్భుతం చూడండి, పరలోకమందలి దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తూ ఉందట. ఆమేన్. ఏంటి మాటకున్న అర్థం? ఆ నగరు దేనితో కట్టబడింది? దంతముతో కట్టబడింది. దంతం ఎన్నో ఆత్మీయ అర్థాలు ఉన్నాయి. మెట్టుకు రెండు చెప్తాను. నెంబర్ వన్, దంతం. మనుషులకి దంతాలు ఉంటాయి, జంతువులకి దంతాలు ఉంటాయి. జంతువుల దంతాలైనా మనుషుల దంతాలైనా మ్యాక్సిమం వైట్ కలర్, తెల్ల రంగులో ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఆ గుట్కాలు పాన్పరాగాలు తినేవాళ్ళు పళ్ళు తప్పితే ఈ కిల్లి రాజాకైని వీటిని తినే ఆ బ్యాచ్ పళ్ళు తప్పితే మ్యాక్సిమం భూమి మీద ప్రతి మనుషుని దంతాలు తెల్లగా ఉంటాయి. అక్కడ దాకెందుకు? ఏనుగు ఉందండి. ఏనుగు చర్మం ఏ రంగులో ఉంటుంది చెప్పండి? అడగాల, తెలుసు కదా. తారు రోడ్డు ఏ రంగులో ఉంటుందో తారు రోడ్డుకు తాత దాని చర్మం అంత నల్లటి రంగులో ఉంటుంది. దాని దంతం తెల్లగా ఉంటుంది. చెప్పండి, తెలుపు లేఖనాల్లో దేనికి గుర్తు? పరిశుద్ధతకు గుర్తు. విన్నారా? తెలుపు పరిశుద్ధతకు గుర్తు. దీని అర్థం ఏంటి? దంతముతో కట్టబడిన నగరులలో అంటే పరిశుద్ధతతో కట్టబడిన ఆత్మీయ జీవితంలో నీవు ఉండి నువ్వు పాట పాడితే, నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు స్తుతిస్తే, ఆరాధిస్తే, నువ్వు ప్రసంగిస్తే, పరిశుద్ధత కలిగి నువ్వు పాడే పాట పరలోకమందలి దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తూ ఉంది. బా, ఏ మాట ఇది! పరిశుద్ధత కలిగి నువ్వు చేసే ప్రార్థన, పరిశుద్ధత కలిగి నువ్వు చేసే ప్రసంగం, పరిశుద్ధత కలిగి నువ్వు చేసే పరిచర్య, పరిశుద్ధత కలిగి నువ్వు పాడే పాట పరలోకమందలి దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తుంది. దేవునికే నువ్వు సంతోషాన్ని కలుగు చేస్తే నువ్వు అడిగింది ఆశించింది నీ వాకిటి ముందు దేవుడు వేయడా? నీ హృదయవాంఛ దేవుడు తీర్చడా? ఆయనకు నువ్వు సంతోషాన్ని కలుగు చేస్తే నిన్ను దేవుడు సంతోషపెట్టడం మానతాడా? కాదు కదా. తమ్ముడు చెల్లి, ఒకసారి కూర్చొని ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? పరిశుద్ధత కలిగి ప్రార్థిస్తున్నావా? పాపంలో ఉండి ప్రార్థిస్తున్నావా?
పరిశుద్ధత కలిగి పాటలు పాడుతున్నావా? అపరిశుద్ధతలో ఉండి పాటలు పాడుతున్నావా? వాక్యం వింటున్న నా తోటి దైవ సేవక, సేవ చేస్తున్నాను చేస్తున్నాను చేస్తున్నాను, మంచిదే, సేవ చేయాలి. అయితే నువ్వు చేసే పరిచర్య పాపంలో ఉండి పరిచర్య చేస్తున్నావా? పవిత్రంగా బ్రతుకుతూ సేవ చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు. పరిశుద్ధత కలిగి నువ్వు చేసే పరిచర్య పరలోకమందలి దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తుంది. ఎందుకండి పరిశుద్ధత? ఈ దేవుని దగ్గర ఇంత పరిశుద్ధత ఎందుకు? దానికి వివరణ ఇచ్చే ముందు మరొక మాట కూడా లేఖనాల్లో మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడిన ఓ దివ్యమైనటువంటి మాట చూడండి. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం, ఇశ్రాయేలీల మధ్య యెరూషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్ని దేవత పిల్లలను పెండ్లి చేసుకునిరి. సో ఈ వివరాలన్నీ నేను చెప్పలేకపోవచ్చు, కానీ టయాన్ని బట్టి ఈ మాట విన్నారా? యెరూషలేము నివాసుల మధ్యలోనే హేయక్రియలు జరుగుతున్నాయి. ఇశ్రాయేలీల మధ్యలోనే, యూదావారి మధ్యలోనే హేయక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇశ్రాయేలు వారు, యూదావారు, యోధా అంటే స్తుతించేవాళ్ళు, ఇజ్రాయేల్ అంటే ప్రార్థించేవాళ్ళు. విన్నారా? విన్నారా? వీరు దేవుని ప్రజలని పేరు పెట్టబడిన వారు. దేవుని ప్రజలని పేరు పెట్టబడిన పిల్లల మధ్యలో హేయ కృత్యాలు జరుగుతున్నాయి. చివరిలో అంటాడు, యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచిరి. నీ దేవునికి ఇష్టమైన స్థలం ఏది? నీ దేవునికి ఇష్టమైన స్థలం ఏది? పరిశుద్ధత కలిగిన స్థలం దేవునికి ప్రియమైనది. ఆ ప్రియమైన స్థలాన్ని వాళ్ళు అపరిశుద్ధపరిచినట్లుగా లేఖనాల్లో రాయబడి ఉంది. తమ్ముడు, నీవిచ్చే కానుక కాదు దేవుడు కోరుకునేది, నిన్ను దేవుడు కోరుకున్నాడు. నీ పాటలు కాదు, నీ ప్రసంగం కాదు, నువ్వు చేసే గొప్ప పరిచర్య కాదు. మొట్టమొదట దేవుడు నిన్ను కోరుకున్నాడు అన్న సంగతి గ్రహించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అయ్యా, దంతముతో కట్టబడిన నగరులలో ఉండకుండా పాపంలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వినడా? వినడు అని చెప్పటానికి బైబిల్లో ఒక బలమైన ఆధారం చూపిస్తాను. వినటానికి గుండెలు బ్రద్దలు చేసేటువంటి మాట సమూయేలు రెండవ గ్రంథం చూడు, సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం చూడండి ఒకసారి పద్దెనిమిదో వచనం, ఏడవ దినమున బిడ్డ చావగా. పదహారో వచనం కూడా చదువుతాను. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. ఊరియా భార్య బత్షెబ, బత్షెబకు దావీదుకు ఒక బిడ్డ పుడితే జబ్బును పడ్డాడు. ఏడు రోజులు దావీదు కఠోర ఉపవాసం ఉండి ప్రా కటిక నేల మీద కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఏడవ రోజు వచ్చిన రిజల్ట్ ఏంటో తెలుసా? ఆ బిడ్డ చచ్చిపోయాడు. అరే, ఏడు రోజులు ప్రార్థన చేస్తే అతని పెదవులలో నుండి బయలుదేరు ప్రార్థన మానక నేను అంగీకరిస్తానని ప్రభు సెలవిస్తే, దావీదు ప్రార్థన చేస్తేనే దేవుడు వినకుండా ఎందుకు ఆ జవాబు వచ్చింది? ఎందుకు అలాంటి జవాబు వచ్చింది? ఏ బిడ్డను బ్రతికించమన్నాడో ఆ బిడ్డ ఎందుకు చావుగోతికి అప్పగించబడ్డాడు? బైబిల్లో అక్కడ రాయబడిన మాట. కారణం ఏంటంటే అక్కడ అంటాడు, యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున. ఆ పుట్టిన బిడ్డ ఎవరట? ఎంత విచిత్రంగా పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడో చూడండి. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున. ఎవరి భార్య? ఊరియాకు భార్య. ఎవరికి బిడ్డను కంది? దావీదు కంది. ఎవరికి కనాలి? ఊరియాకు కనాలి. ఇంకోసారి చెప్పమంటారా? ఎవరి భార్యట? ఊరియా భార్య. ఎవరికి బిడ్డను కనాలి? ఊరియా కనాలి. ఎవరికి కంది? దావీదు కందట. అంటే పుట్టిన బిడ్డ అక్రమ సంబంధంలో, అక్రమంలో పుట్టినటువంటి వాడు. అందుకనే అక్రమంలో ఉండి దావీదు ప్రార్థన చేశాడు కనుక ఆ ప్రార్థనకు దేవుని యొద్ద నుండి జవాబు రాలేదు. నా చేతులెత్తి దండం పెట్టి ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, వాక్యం వింటున్న క్రైస్తవ జనాంగమా, ఈరోజు లోకస్తుల కుటుంబాల్లో హేయక్రియలు జరిగినట్లుగానే కొన్ని క్రైస్తవ కుటుంబాల్లో కూడా లజ్జాకరమైన హేయమైన కార్యాలు జరుగుతున్నాయి. అన్యుల కుటుంబాలు ఎలా చెడిపోయాయో, భ్రష్టత్వానికి వెళ్ళిపోయాయో, కొన్ని క్రైస్తవ కుటుంబాలు వాక్యం విని కూడా భ్రష్టులైపోయారు. నా చేతులైతే దండం పెట్టి చెప్తా, ఏ పాపపు ఊబిలో ఉన్నావో నీ ఇంటిని దంతముతో కట్టబడిన నగరులాగా నీ ఇంటిని కట్టుకో. ఆయన మనసును గెలుచుకుంటావు. ఆయన మనసు గెలుచుకొని ఆయన నువ్వు సంతోషపెడితే నీ దేవుడు నిన్ను సంతోషపెట్టక మానతాడా? ఓ మాట. అన్యులు వెచ్చలవిడిగా బ్రతికారు. అన్యులు వెచ్చలవిడిగా బ్రతికారు. బైబిల్లో ఒక మాట మాట రాసింది కదా, వారు ఆరాధించేవారు ఎట్టివారు, వారు అట్టివారే. నీ దీని వివరాలు ఇంకెక్కువ చెప్పలేను. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతల గణము చేత నిత్యము ఆరాధించబడుతున్న దేవుడు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తనలో పరిశుద్ధంగా బ్రతకండి సెలవిచ్చినటువంటి దేవుడు. ఇశ్రాయేలీలతో యిర్మీయా గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఇలా అంటాడు, ఇశ్రాయేలీలారా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా? మీ పితరులు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అసలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవటానికి నాలో ఏ దుర్నీతి చూశారు మీరు? ఏ నీతి లేని జీవితం నాలో సవాలు చేసి దేవుడు మాట్లాడుతున్నాడు. బా, ఈ దేవుని నీతి కొంతమంది క్రైస్తవులకు అర్థం కాదేమో, కానీ అన్యుల్ని అడగండి. మా లైవ్ చూసే ఒక తల్లి, ఒక తల్లి కాదు చాలామంది తల్లులు, వాళ్ళు ఏడుస్తూ చెప్పే మాట ఏంటో తెలుసా? అయ్యా, బైబిల్ పట్టుకొని ధైర్యంగా మేము మందిరాలకు వెళ్ళలేకపోతున్నాం. కారణం మా భర్తలు, మా ఇంట్లో ఉన్న పరిస్థితులు, మేము పుట్టి పెరిగిన కొలకట్లు. యేసు ప్రభు అంటంతో వాళ్ళు అది ఒక రకంగా మాట్లా ప్రత్యేకంగా ఈ కాలంలో మాట్లాడుతున్నారు. నా భర్తతో నేను అన్నా, అయ్యా, ఈ దేవుళ్ళు ఏ దుర్నీతి ఉందో చెప్పు. నువ్వు ఎవరిని ఆరాధించమని చెప్తున్నావో ఆ బిడ్డ అందట, నువ్వు ఎవరిని ఆరాధించమని చెప్తున్నావో, నువ్వు ఆరాధించమని చెప్పే వాళ్ళలో ఒక్కళ్ళలోనైనా నువ్వు నీతి విలువ ఉంటే నాకు చెప్పు. ఈ దేవుడు నీతిపరుడయ్యా, ఈ దేవుడు పరిశుద్ధుడయ్యా, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు జయించిన వాడయ్యా. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడని ప్రపంచానికి సవాలు విసిరిన మహనీయుడయ్యా. ఈ దేవుని నేను ఎలా విడిచిపెట్టేది? నీతి లేని వాటిని నన్ను ఎలా ఆరాధించమంటావు? ఒక్ అది మీకు అర్థమైంది కదా నేనేం చెప్పబోయానో. నీవు ఆరాధించే దేవుడు నీతిపరుడు, పరిశుద్ధుడు. చూపు పరిశుద్ధంగా కాపాడుకో తమ్ముడా, చెల్లి. ఆలోచనలు పరిశుద్ధంగా కాపాడుకో, హృదయపు తలంపులు పరిశుద్ధంగా కాపాడుకో. చివరికి ఒక మాట చెప్తాను, కలలో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం ప్రభు దగ్గర కోరుకో. కలలో కూడా పాపము చేయని, రైట్. దంతం నెంబర్ వన్ పరిశుద్ధత అని చెప్పాను. నెంబర్ టూ దంతం కదలనిది, స్థిరమైనది, బలమైనది. ఇప్పుడు దంతాలున్నాయి, ఊపి చూడండి. ఇప్పుడు ఏలు ఊగుతుంది కదా, ఏలు ఊగుతుంది, చెయ్యి ఊగుతుంది, అన్నీ ఊగుతాయి. ఓపండి ఒకసారి, ముసలోళ్ళకు ఊగుతాయిలేండి, చిన్నపిల్లలు అప్పుడే ఆ పాల పళ్ళు వస్తాయి కదా, వాళ్ళకు ఊగుతాయి కదా. మన పళ్ళు ఊగుతాయా? అమ్మో, ఊగితే ఎముకలు తినేది ఎట్టాగా.
ఊగితే మాంసం తినేది అట్ట ఓగో. స్థిరంగా ఉంటాయి, బలంగా ఉంటాయి, కదలవు. ప్రభు బిడ్డలైన మనం ఎలాంటి ఆటుపోట్లు ఆత్మీయ జీవితంలో వచ్చినా కదలని వాడిగా, స్థిరమైన వాడిగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతకాలి. నువ్వెంత పరిశుద్ధంగా బ్రతికినా, నేనెంత భక్తిగా బ్రతికినా, లోకంలో బ్రతుకుతున్న దినాల్లో అపాయాలు రాక మానం. దానియేలుకు రాలేదా? సింహాల బోన్లో పడేయబడ్డాడండి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు రాలేదా? అగ్నిమంటల్లో పడ్డారండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించే వారి జీవితాల్లో కూడా శ్రమలు వస్తాయి. శ్రమల్లోనూ కదిలిపోకు, దంతంలాగా దేవునిలోనూ స్థిరంగా ఉండు. ఆమేన్. దంతంలాగా దేవునిలో ధైర్యంగా ఉండు. అలా దంతంతో కట్టబడిన ఆత్మీయ జీవితంలో నువ్వు బ్రతుకుతూ ఉంటే, ఆ స్థిరమైన ఆత్మీయ జీవితంలో ఉండి నువ్వు చేసే ప్రార్థన పరలోకమందలి దేవుని మనస్సును గెలుచుకుంటుంది. తమ్ముడు, ఆత్మీయ జీవితంలో చంచలత్వం కలిగి బ్రతుకుతున్నావా? చంచలత్వం. ఈరోజు తీసుకున్న తీర్మానం రేపు ఆ తీర్మానంలో ఉండలేక, ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపు ఆ నిర్ణయంలో ఉండలేక, ఎప్పుడు నీ భక్తి ఊగిసలాడే భక్తిగా ఉందా? ఒక మాట ప్రభువుని అడుగు, దేవా స్థిరమైన నిర్ణయం, దంతంలాగా కదలని స్థిరమైన నిర్ణయం నాకు దయచేయ్యా. ఎందుకో మనసు పదే పదే ఊగిసలాడుతూ ఉంది. నేను చాలాసార్లు చెప్తా కదా, మనిషి మనసు అంట కోతి లాంటిదంట. కోతి కోతి ఎందుకు కోతి లాంటిది అన్నారో తెలుసా ఆయన? కోతి ఎప్పుడు నికరంగా ఒక చోట ఉండదు. ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి లాంగ్ జంప్ హై జంప్ చేస్తూ ఉంటుంది. కోతి ఎప్పుడు కుదురుగా ఉండదు ఒక చోట. మీరు కావాలంటే చూడండి. ఒరే, అందుకని పిల్లలు పదే పదే ఎగురుతూ ఉంటారు, రే ఏంట్రా కోతి చేష్టలు అని అంటారు చూసారా? కోతి ఎప్పుడు నికరంగా ఒక చోట ఉండదు. మనసు కూడా చాలా సందర్భాల్లో నికరంగా ఒక చోట ఉండదు. ఇప్పుడు దేవుడు అంటది, ఏ రేపు ఏ దేవుడిలే లోకం అన్నట్లు చంచలత్వంతో ఉంటుంది కొన్నిసార్లు కొంతమంది ఆధ్యాత్మిక జీవితం. ఒకసారి రాజశేఖరయ్య గారు చెప్పారు, ఒరేయ్ దీన మనసు కలిగి బ్రతకండి అని అంటే ఒక ఆయన అంటాడంట, అయ్యా దీన మనసు ఏమో దేవుడు ఎరుగు, కానీ దినానికి ఒక మనసు ఉంటుందయ్యా నాకు, ఈరోజు ఉన్న మనసు రేపు ఉండట్లేదయ్యా. చంచలత్వంతో కూడుకున్న మనస్సు. బా మోషే ఉన్నాడే స్థిరబుద్ధి కలిగిన వాడు.
నేను హెబ్రీనని తెలుసుకున్న తర్వాత పరిస్థితులు తలకిందులై అరణ్యానికి వెళ్ళిపోయాడు. నలభై సంవత్సరాలు అరణ్యంలో తన బ్రతుకేమైపోయిందో గందరగోళం. అయినా స్థిరబుద్ధి కలిగిన వాడై ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టించినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. ఒక మాట అడుగు, దేవా, పరిశుద్ధంగా బ్రతుకుతూ స్థిరమైన ఆత్మీయ జీవితం చేస్తూ నీ సన్నిధిలో బ్రతికే కృప నాకు దయచేయ్యా. అలా నువ్వు బ్రతికితే నువ్వు పాడే పాట, నువ్వు చేసే ప్రసంగం, ఎస్ నువ్వు వేసే ప్రతి అడుగు, నువ్వు చేసే పరిచర్య పరలోకమందలి దేవుని హృదయాన్ని గెలుచుకును గాక. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించేటట్లు ప్రార్థన చేస్తాను. ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ పలుకుల కొరకై వందనాలు. అయ్యా, మాతో మీరు మాట్లాడారు. దంతముతో కట్టబడిన నగరులలో మేము ఉండాలని, మా భక్తి జీవితం స్థిరంగా ఉండాలి, కదలకూడదయ్యా. చంచలపు భక్తి మా జీవితాల్లో రాకూడదయ్యా. పవిత్రంగా మీ సన్నిధిలో బ్రతుకుతూ ఆశపడి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు పరిశుద్ధ జీవితాన్ని వరంగా మీరు దయచేయుదురుగాక. ప్రార్థన జీవితాన్ని వరంగా దయచేయుదురుగాక. స్థిరమైన ఆత్మీయ జీవితాన్ని వరంగా దయచేయుదురుగాక. వేసవికాలం పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా బిడ్డల చుట్టూత కాపుదల దయచేయి. తల వంచి మిమ్మల్ని స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. అమలాపురంలో ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. Thank you.